రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి. బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఆటో క్యాబ్ డ్రైవర్లకు బిగ్ రిలీఫ్ నివ్వనుంది ప్రభుత్వం. విజయవాడలో చంద్రబాబు నాయుడు ప్రారంభించబోతున్నారు పథకాన్ని. ఆటో డ్రైవర్ సేవలో పథకం ప్రారంభం కాబోతోంది. ప్రతి డ్రైవర్కు పదిహేను వేల రూపాయలు సాయం అందించనున్నారు. రెండు లక్షల తొంభై వేల ఆరు వందల అరవై తొమ్మిది మంది ఖాతాల్లోకి నిధులు జమ చేయనున్నారు. నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు రిలీజ్ చేసింది ప్రభుత్వం. ఇప్పటికే దసరా కానుకగా డ్రైవర్ల కుటుంబాలకు భరోసానిస్తోంది ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆటో, క్యాబ్, టాక్సీ డ్రైవర్లకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఒక తీపి కబుర్నైతే అందించింది. మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కల్పించిన తర్వాత తమ ఆదాయం తగ్గిపోయి ఇబ్బందులు పడుతున్న డ్రైవర్లను ఆదుకునేందుకు ఆటో డ్రైవర్ల సేవలో అనే కొత్త పథకాన్ని అయితే ప్రారంభించనుంది. ఈ పథకం ద్వారా అర్హులైన ప్రతి డ్రైవర్కు ఏకంగా పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయం నేరుగా వారి బ్యాంకు ఖాతాల్లోకి జమ కానుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఉదయం పదకొండు గంటలకు విజయవాడలో ఈ పథకాన్ని లాంఛనంగా ప్రారంభిస్తారు. అలాగే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంతో గిరాకీ తగ్గిపోయి కుటుంబ పోషణ కష్టంగా మారిందని ఆటో డ్రైవర్లు గతంలో తమ ఆవేదన అయితే వ్యక్తం చేశారు. దీనిపై ముఖ్యమంత్రి చంద్రబాబు స్పందించి ఆదుకుంటామని కూడా ఆయన హామీని ఇవ్వడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారం దసరా పండుగ సందర్భంగా ఈ పథకాన్ని ఇప్పుడు అమలు చేస్తూ ఉన్నారు. శుక్రవారం జరిగిన మంత్రివర్గ సమావేశంలో దీనికి ఏకగ్రీవంగా ఆమోదమైతే లభించింది. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం రెండు లక్షల తొంభై వేల ఆరు వందల అరవై తొమ్మిది మంది డ్రైవర్లను ఈ పథకానికి అర్హులుగా అయితే అధికారులు గుర్తించారు. వీరందరి ఖాతాల్లోకి పదిహేను వేల చొప్పున ప్రభుత్వం మొత్తం నాలుగు వందల ముప్పై ఆరు కోట్లనైతే జమ చేయనున్నట్లుగా కూడా తెలుస్తూ ఉంది. అయితే ఈ రోజు జరిగే ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్, అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ కూడా హాజరు కాబోతున్నట్టుగా కూడా మనకి సమాచారం అందుతోంది. ఈ ఆర్థిక సాయం సొంతంగా వాహనం కలిగి దానిపై జీవిస్తున్న డ్రైవర్లకు పెద్ద ఊరటనిస్తుందని కూడా ప్రభుత్వం భావిస్తూ ఉంది. అత్యధికంగా విశాఖపట్నం జిల్లాలో ఇరవై రెండు వేల తొమ్మిది వందల యాభై ఐదు మంది డ్రైవర్లు ఈ పథకం ద్వారా లబ్ధి పొందనున్నారు. డ్రైవర్ల సంక్షేమం కోసం ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. ఆంధ్రప్రదేశ్లో నేటి నుంచి మరో సంక్షేమ కార్యక్రమం మొదలు కానుంది. ఆటో డ్రైవర్లకు నేటి నుంచి పదిహేను వేల రూపాయలను ప్రభుత్వం ఆర్థిక సాయం అందచేయనుంది. మహిళలకు ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణ పథకం వల్ల ఆటో డ్రైవర్లకు గిరాకీ తగ్గిందని ప్రభుత్వం అయితే భావిస్తున్న తరుణంలో ఆ లోటును కూటమి ప్రభుత్వం భరించేందుకు కూడా సిద్ధమైందని చెప్పుకోవచ్చు. వారికేటా పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయం చేయనుంది. కూటమి ప్రభుత్వం వచ్చాక ఆర్థిక వెసులుబాటు చూసుకుని ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా కూడా అమలు చేస్తూ వస్తూ ఉంది. ఇప్పటికే సూపర్ సిక్స్ పేరుతో ఇచ్చిన హామీలను చాలా వరకు అమల్లోకి తీసుకొని వచ్చింది. ఆటో డ్రైవర్లకి కూడా ఆర్థిక సాయం చేస్తామని ఎన్నికల్లో హామీ ఇవ్వకపోయినా దాన్ని ఇప్పుడు అమల్లోకి తీసుకొచ్చింది. రాష్ట్రంలోని సొంత auto rickshaw, motor cab, maxi cab కలిగి ఉన్న డ్రైవర్లకు మాత్రమే పదిహేను వేల ఆర్థిక సాయం చేయనున్నారు. ఆటో డ్రైవర్ సేవలో అన్ని పేరుతో అనే పేరుతో దీన్నైతే ఇవాళ ప్రారంభించబోతోంది ప్రభుత్వం. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ పరిధిలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ పథకాన్ని పదకొండు గంటలకు ప్రారంభించనున్నారు. బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఆటో క్యాబ్ డ్రైవర్లకు బిగ్ రిలీఫ్ నివ్వనుంది ప్రభుత్వం. విజయవాడలో చంద్రబాబు నాయుడు ప్రారంభించబోతున్నారు పథకాన్ని. ఆటో డ్రైవర్ సేవలో పథకం ప్రారంభం కాబోతోంది. ప్రతి డ్రైవర్కు పదిహేను వేల రూపాయలు సాయం అందించనున్నారు. రెండు లక్షల తొంభై వేల ఆరు వందల అరవై తొమ్మిది మంది ఖాతాలోకి నిధులు జమ చేయనున్నారు. నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు రిలీజ్ చేసింది ప్రభుత్వం. ఇప్పటికే దసరా కానుకగా డ్రైవర్ల కుటుంబాలకు భరోసానిస్తోంది ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆటో, క్యాబ్, టాక్సీ డ్రైవర్లకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఒక తీపి కబుర్నైతే అందించింది. మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కల్పించిన తర్వాత తమ ఆదాయం తగ్గిపోయి ఇబ్బందులు పడుతున్న డ్రైవర్లను ఆదుకునేందుకు ఆటో డ్రైవర్ల సేవలో అనే కొత్త పథకాన్ని అయితే ప్రారంభించనుంది. ఈ పథకం ద్వారా అర్హులైన ప్రతి డ్రైవర్కు ఏకంగా పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయం నేరుగా వారి బ్యాంకు ఖాతాల్లోకి జమ కానుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఉదయం పదకొండు గంటలకు విజయవాడలో ఈ పథకాన్ని లాంఛనంగా ప్రారంభిస్తారు. అలాగే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంతో గిరాకీ తగ్గిపోయి కుటుంబ పోషణ కష్టంగా మారిందని ఆటో డ్రైవర్లు గతంలో తమ ఆవేదన అయితే వ్యక్తం చేశారు. దీనిపై ముఖ్యమంత్రి చంద్రబాబు స్పందించి ఆదుకుంటామని కూడా ఆయన హామీని ఇవ్వడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారం దసరా పండుగ సందర్భంగా ఈ పథకాన్ని ఇప్పుడు అమలు చేస్తూ ఉన్నారు. శుక్రవారం జరిగిన మంత్రివర్గ సమావేశంలో దీనికి ఏకగ్రీవంగా ఆమోదమైతే లభించింది. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం రెండు లక్షల తొంభై వేల ఆరు వందల అరవై తొమ్మిది మంది డ్రైవర్లను ఈ పథకానికి అర్హులుగా అయితే అధికారులు గుర్తించారు. వీరందరి ఖాతాల్లోకి పదిహేను వేల చొప్పున ప్రభుత్వం మొత్తం నాలుగు వందల ముప్పై ఆరు కోట్లనైతే జమ చేయనున్నట్లుగా కూడా తెలుస్తూ ఉంది. అయితే ఈ రోజు జరిగే ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్, అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ కూడా హాజరు కాబోతున్నట్టుగా కూడా మనకి సమాచారం అందుతోంది. ఈ ఆర్థిక సాయం సొంతంగా వాహనం కలిగి దానిపై జీవిస్తున్న డ్రైవర్లకు పెద్ద ఊరటనిస్తుందని కూడా ప్రభుత్వం భావిస్తూ ఉంది. అత్యధికంగా విశాఖపట్నం జిల్లాలో ఇరవై రెండు వేల తొమ్మిది వందల యాభై ఐదు మంది డ్రైవర్లు ఈ పథకం ద్వారా లబ్ధి పొందనున్నారు. డ్రైవర్ల సంక్షేమం కోసం ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. ఆంధ్రప్రదేశ్లో నేటి నుంచి మరో సంక్షేమ కార్యక్రమం మొదలు కానుంది. ఆటో డ్రైవర్లకు నేటి నుంచి పదిహేను వేల రూపాయలను ప్రభుత్వం ఆర్థిక సాయం అందచేయనుంది. మహిళలకు ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణ పథకం వల్ల ఆటో డ్రైవర్లకు గిరాకీ తగ్గిందని ప్రభుత్వం అయితే భావిస్తున్న తరుణంలో ఆ లోటును కూటమి ప్రభుత్వం భరించేందుకు కూడా సిద్ధమైందని చెప్పుకోవచ్చు. వారికేటా పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయం చేయనుంది. కూటమి ప్రభుత్వం వచ్చాక ఆర్థిక వెసులుబాటు చూసుకుని ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా కూడా అమలు చేస్తూ వస్తూ ఉంది. ఇప్పటికే సూపర్ సిక్స్ పేరుతో ఇచ్చిన హామీలను చాలా వరకు అమల్లోకి తీసుకొని వచ్చింది. ఆటో డ్రైవర్లకి కూడా ఆర్థిక సాయం చేస్తామని ఎన్నికల్లో హామీ ఇవ్వకపోయినా దాన్ని ఇప్పుడు అమల్లోకి తీసుకొచ్చింది. రాష్ట్రంలోని సొంత ఆటో రిక్షా, మోటార్ క్యాబ్ మ్యాక్సీ క్యాబ్ కలిగి ఉన్న డ్రైవర్లకు మాత్రమే పదిహేను వేల ఆర్థిక సాయం చేయనున్నారు. ఆటో డ్రైవర్ సేవలో అన్ని పేరుతో అనే పేరుతో దీన్నైతే ఇవాళ ప్రారంభించబోతోంది ప్రభుత్వం. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ పరిధిలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ పథకాన్ని పదకొండు గంటలకు ప్రారంభించనున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.